ఏరియాకి వచ్చినాం. కరెక్ట్ ఇంటి మధ్యలో అన్ని ఇండ్లు ఉన్నాయి, మధ్యలో పెద్ద డంపింగ్ యార్డ్ పెట్టిరు మున్సిపాలిటీ వాళ్ళు. దాదాపు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ ఆరు సంవత్సరాల నుంచి కూడా మరి ఇక్కడ నుండి తీసేయమని ఇక్కడ స్థానిక ప్రజలు అనేక సార్లు ధర్నాలు చేసినా, దరఖాస్తులు ఇచ్చినా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఆరోగ్యాలు పాడైపోతున్నాయని చెప్తున్నారు. పచ్చి బాలింతరాలు కూడా నిన్నగాక మొన్న మరి చనిపోయినట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ముఖ్యంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, మీరు శ్రద్ధ పెట్టండి, మీరు ఇక్కడికి రండి, అవసరమైతే వచ్చి చూడండి, చూసి ఇక్కడ ఉండేటటువంటి డంపింగ్ యార్డ్ సమస్యను పరిష్కరించండి. ఎందుకోసం అంటే అప్లికేషన్ ఇస్తే అధికారులు ఎంతసేపు కూడా మరి ఈ అప్లికేషన్ ఎందుకోసం ఇచ్చిర్రు, మాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరని మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇదివరకు మున్సిపల్ నుంచి ఒక ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు మంజూరై ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో జనావాసాలు లేని దగ్గర స్థలం ఇచ్చినా కూడా అక్కడికి డంపింగ్ యార్డ్ తరలించకుండా ఇక్కడనే కొనసాగించడం అన్నది అమానుషం. అందరూ పేద ప్రజలు ఉన్నారు. దాదాపు మేము ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చినాం. ప్రతి ఒక్క ఇల్లు కూడా చిన్న ఇల్లు, పేదవాళ్ళ ఇల్లు. అదేవిధంగా తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇచ్చినటువంటి ప్లాట్లు మొత్తం గుట్టలలో ఇచ్చిరు పేదవాళ్ళకి. ఆ గుట్టలు కొట్టుకోలేక కూడా మరి ఆ చుట్టుపక్కలనే నివసిస్తున్నారు తప్పితే చాలా ఇబ్బందులలో ఉన్నారు ఇక్కడ ప్రజలు. మరి ఇక్కడ నుంచి కూడా పొమ్మన లేకుండా పొగబెట్టిన విధానంగా నడుస్తున్నది ఈ కథ తప్పితే ఏది ప్రజల కోసం జరుగుతలేదు. ఇది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే గారికి మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు తక్షణమే ఇక్కడికి రండి, విజిట్ చేయండి, మున్సిపల్ కమిషనర్ పిలిపించుకోండి. ప్రభుత్వం మీదే ఉన్నది, మీ ముఖ్యమంత్రి చెత్త శాఖ మంత్రి కూడా ఉన్నాడు. మరి ఆ చెత్త శాఖ మంత్రి గారిని తొందరగా ఆయన మేల్కొనేటట్టు చేయండి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంది కాబట్టి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మీరు వెళ్ళి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తారా, కమాండ్ చేస్తారా, వీడికి తీసుకొస్తారా, హెలికాప్టర్లో చూపిస్తారా, చేయండి. ఇక్కడ నుంచి మాత్రం డంప్ యార్డ్ తీసేయండి. మీకు కొంత సమయం ఇస్తాం. మా యాత్ర ఫిబ్రవరిలో అయిపోతుంది. ఆ ఫిబ్రవరి అయ్యేదాకా చూస్తాం. లేదంటే మేమే వచ్చి ఇక్కడ డంప్ యార్డ్ ఆక్యుపై చేసుకొని ఇటుకెళ్ళి చెత్త తీసేస్తాం. ఇది మున్సిపల్ జాగా, ఈ మున్సిపల్లో కంపోస్ట్ పెడతామని చెప్పిండ్రు, అది ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా పెడతామని చెప్పిండ్రు. కనీసం ఇక్కడ వేసిన చెత్తను ఏమాత్రం కూడా మరి పర్యావరణం మీద పెడతా ఉన్నారు. విషవాయువులు ప్రజ్వరిల్లుతా ఉన్నాయి, గుట్టలు గుట్టలు ప్లాస్టిక్ కనబడుతుంది. మీరు అట్లా మంట పెట్టిపోతే ఆ ప్లాస్టిక్ ఆ వాయుతోని క్యాన్సర్లు వస్తాయి, రకరకాల రోగాలు వస్తాయి. ఆ మాత్రం కూడా శ్రద్ధ లేకుండా ప్రభుత్వం ఇది చేయడం కరెక్ట్ కాదు. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, మీరు చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, మీరు తప్పకుండా ఈ పని చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మేము జాగృతి నుండి అవసరమైతే ఇక్కడ ప్రజల పక్షాన హైకోర్టు దాకా కూడా పోతాం, పోయి డంప్ యార్డ్ని ఇక్కడ నుండి తొలగిస్తాం. Thank you. జై తెలంగాణ.